ఈరోజు వీడియోలో గోంగూర రొయ్యల కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. Welcome back my channel. నేను మీ హిమ, Mars garden world. ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని చక్కగా క్లీన్ చేసేసుకుని ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి అలా ఫ్రై చేసుకుంటే నీచు వాసన లేకుండా కర్రీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేయడం వల్ల కూర టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన లేకుండా మనకి త్వరగా రెడీ చేసుకోవడానికి కూడా అవుతుందన్నమాట. ముందుగా ఇలా చేసేసుకుని ఓ పక్కన పెట్టేసుకోండి. ఎప్పుడైనా కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసేసుకుని చక్కగా ఇలా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నారనుకోండి, మనకి కర్రీ చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఆల్రెడీ ఇవి ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మనం త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఒక బాండి పెట్టుకుని స్టవ్ మీద 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కాగిన తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర, మంచిగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అవుతూ ఉండగా మనం గోంగూర కూడా రెడీ చేసుకోవాలి. వేరే స్టవ్ మీద గోంగూర కడిగేసి క్లీన్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కారము గోంగూర కర్రీ కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి చక్కగా సరిపడా వేసుకుంటేనే మనకి కూర అయితే టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఉడకబెట్టేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం రొయ్యల కూర అయితే రెడీ చేసేసుకోవాలన్నమాట. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం ముందుగా అల్లం పేస్ట్, ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు రెడీ చేసుకోండి, బాగుంటుంది. వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంతకుముందు మనం రొయ్యల్లో కూడా వేసాము, గోంగూరలో కూడా వేస్తున్నాం కాబట్టి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం సరిపడానే వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుంటే ఉప్పు కారం అనేది రొయ్యలకి చక్కగా పడుతుంది. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని బాగా దగ్గరికి అయ్యే వరకు దీన్ని ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇలా క్లోజ్ చేసేసి మూత పెట్టేసి మగ్గబెట్టేసుకుంటే ముక్కకి ఉప్పు కారం అంతా పట్టేసి నూనె తేలే వరకు మనం దీన్ని ఉడకపెట్టుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అలా రెడీ అయిపోయిన కర్రీని మనం ఇది గోంగూరలో కలిపేసుకోవడమే. మనము ఇలా దగ్గరికి అయ్యే వరకు రొయ్యలను చక్కగా ఫ్రై చేసేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. గరం మసాలా కూడా పైనుంచి వేసేసుకోవాలి. తర్వాత మనం గోంగూర తాలింపు అయితే వేసుకుందాము. 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకుని వెల్లుల్లిపాయి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి కరివేపాకు కూడా వేసేసి చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకుని ఈ తాలింపుని మనం గోంగూరలో వేసేసి కలిపేసుకుంటే గోంగూర అయితే రెడీ అయిపోతుంది. మీరు చూసారు కదా, తాలింపు అంతా గోంగూరలో వేసేసి చక్కగా కలిపేసుకున్నాము. ఇప్పుడు గోంగూర తాలింపు రెడీ అయిపోయింది కదా. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల కర్రీని దీనిలో వేసి ఇప్పుడు కలిపేసుకోవడం అనమాట. నేనైతే రొయ్యలు గోంగూర కర్రీ ఇలాగే రెడీ చేసుకుంటాను. మీరు ఎలా రెడీ చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ గోంగూరని రొయ్యలు వేసి కలిపేసుకుని ఒక గంట పక్కన పెట్టుకుంటే ఆ గోంగూర అంతా రొయ్యలకి పడుతుంది. మంచి పుల్లదనం వచ్చి టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసి ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే చెప్పండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే, గంట సింబల్ ప్రెస్ చేశారు అంటే నా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వస్తాయండి. Thank you for watching. ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా, thank you అండి. Thank you for watching.